వినండి, మీరు ఒకసారి చెప్పారు కదా, మరి మీరేమన్నారు?
చెప్పండి.
26 అంటే దీనికి ప్రశ్నలకి సమాధానం చెప్పమన్నారు.
ఉమ్.
75 లక్షలు ఇస్తామన్నారు.
ఆ, ఉమ్.
ఏంటి? తర్వాత 13 ప్రశ్నలకి సమాధానం చెప్పండి, కోటి రూపాయలు ఇస్తామన్నారు.
ఆ.
అవునే కదా? ఇది ప్రజలు వైరల్ అయ్యి తను చూస్తున్నారు అందరూ కూడా.
ఉమ్. ఉమ్. చూడాలి.
ప్రజలందరూ చూస్తున్నారు, సోషల్ మీడియాలో అన్నింటిలో చూస్తున్నారు.
చూడాలి. ఉమ్.
చూస్తున్నారు. మరి డిబేట్ కి పిలిచేటప్పుడు ఏంటి?
ఉమ్.
ఆ? మరి మీరు ఎందుకండి కూర్చోట్లేదన్న?
కాదు, అది కూడా చెప్పాను కదా, you must be qualified.
అంటే ఆ?
అది కూడా చెప్పాను. పోనీ మీరు ఓ పని చేయండి సార్, మీకు చదవచ్చు కదా సార్, మీకు చదవచ్చా?
చెప్పండి సార్. చదువుతో ఏం పని ఉంది?
శ్యామ్ సుందర్ గారు, మీకు
నాతో పని ఉండాలి నీకు.
కాదు, మీకు వాట్సాప్ ఉందా అండి?
మీరు ఒకటి వినండి.
కాదండి, నేను ఆల్రెడీ విన్నాను, నేను ఆల్రెడీ విన్నాను.
అతను చూడండి,
మీకు వాట్సాప్ ఉందా?
అను జాన్సన్ గారు పిలిచేటప్పుడు ఎందుకు ఆయన?
వాట్సాప్ ఉందా? వాట్సాప్ ఉంటే నేను పెడతాను, చదవండి. యాదవ పనికి మాల సొల్లు, బైబిల్ లుచ్చా బుక్కు.